ఓ నా తండ్రి, వీరిని క్షమించండి. వీళ్ళేం చేస్తున్నారో వీళ్ళకే తెలియడం లేదు.
ప్రభునందు ప్రియులారా, సహోదరి సహోదరులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని దర్శించి మనల్ని ధైర్యపరచడానికి ఆయనకి ఇష్టంగా ఉన్నట్లుగా పరిశుద్ధాత్మ ప్రేరేపణతో నేను మీకు ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాను. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీలో అనేక శ్రమలు, బాధలు, కష్టములు వచ్చుటను బట్టి మీలో మీరు కృంగిపోవచ్చున్నారా? కృంగిపోయి ఏ పని చేతకాక ఉన్నదా? ఏ కార్యం కూడా తలంచటానికి, ఏ కార్యం కూడా చేపట్టడానికి కూడా ముందుకు వెళ్ళలేకపోతున్నారా? పిల్లరా, కుటుంబంలో మరి శాంతి సంతోషాలు కోల్పోయి ఉన్నారా? సంతోషం అనేది అసలు లేకుండా పోయిందా? మీకు మనశ్శాంతి లేదా? మరి దినదినము నలిగిపోవచ్చు శారీరకంగాను మానసికంగాను. పిల్లరా, అన్ని విధాలుగా మీరు ఎంతో నష్టపోతున్నారా? కృంగిపోవచ్చున్నారా? దేవుని వాక్యంలో మరి సామెతల గ్రంథంలో మరి దేవుడు రాయిస్తున్నటువంటి మాట ఏంటంటే 24వ అధ్యాయము 10వ వచనంలో రాస్తున్నటువంటి మాట, శ్రమదినమున నీవు కృంగిని ఎడలా నీవు చేతకాని వాడవగదు అని ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, సజీవుడైనటువంటి దేవుని యందు విశ్వాసము కలిగి ఉండి కూడా పిల్లరా శ్రమలు వచ్చినాయని సరిపి చెప్పి కృంగిపోయినట్లయితే నీవు చేతకాని వాడవే కదా. పిల్లరా, మనము నిజముగా ఈ లోకములో మనము దేవుని బిడ్డలముగా జీవిస్తున్నటువంటి వారము గనుక మనము ఏ విషయంలో కూడా మనము భయపడకూడదు, కృంగిపోకూడదు. ధైర్యం తెచ్చుకోవాలా. కష్టాలలో, శ్రమలలో, బాధలలో, వ్యాధుల్లో సైతము ధైర్యం తెచ్చుకొని మనం ముందుకు సాగినప్పుడే మన యొక్క జీవన శైలి దేవునికి సంతోషాన్ని కలిగిస్తుంది, 10 మందికి ఆదర్శవంతంగా నిలుస్తుంది, ఆశీర్వాదకరంగా ఉంటుందనే విషయాన్ని నేను మీకు ఈ సమయంలో తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి నా సహోదరి సహోదరులారా, ఈ వాక్యాన్ని దేవుడు నీతో, ఈ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉండగా నీవు ప్రియులరా మరి ఇప్పుడే మెలకువ తెచ్చుకోండి, ధైర్యం తెచ్చుకోండి, భయపడొద్దండి. ప్రతి శోధనలో, శ్రమలో, బాధలో ఎటువంటి మరి బలహీనమైనటువంటి ఆలోచనలు చేయవద్దండి. నా ప్రియ సహోదరి సహోదరులారా, ధైర్యంగా ఉండండి. అవి నిన్నేమీ చేయలేవు. ఎప్పుడైతే నీవు ధైర్యం తెచ్చుకుంటావో కృంగిపోకుండా వాటిపైన ప్రియులరా మరి విజయం సాధించడానికి కోసము, వాటిని గెలవడానికి కోసం, వాటిని దాటి వెళ్ళడానికి కోసం నీవు అడుగులు ముందుకు వేస్తావో అప్పుడు ఖచ్చితంగా విజయం నీ సొంతమవుతుందనే విషయాన్ని దేవుని సేవకుడుగా నీకు తెలియచేస్తున్నా. కృంగిపోయినట్లయితే నీవు ప్రియులారా ఎంతో నష్టపోతావు, మరింత బలహీనమైపోతావు, శారీరకంగా బలహీనమైపోతావు, మానసికంగా కూడా బలహీనమైపోతావు, కుటుంబంలో కూడా సంతోషం కోల్పోవడం అనేది జరుగుతుంది. ప్రియులారా, ఆరోగ్యం పాడైపోతుంది. ప్రియులారా, అనేక విధాలుగా మరి నీవు నష్టపోతావు, ప్రశాంతత కోల్పోతావు. దేవుని కలిగి ఉన్నప్పటికి కూడా ఆ దేవుని కలిగి ఉన్నటువంటి వ్యక్తులకు ఉండేటువంటి సంతోషం నీలో లేకపోవడంతో ప్రియులారా నీవు దేవుని సన్నిధిని కూడా అనుభవించలేవు, దేవుణ్ణి సంతోషపరచలేవు. దేవుని మరి కనికరము, దయ నీ మీదకు రావడానికి కూడా ఇది ఒక ఆటంకంగా ఉంటుందనే విషయాన్ని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, శ్రమల్లో మనం కృంగిపోవడం కాదు, కానీ శ్రమల్లో మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని మనం జ్ఞాపకం చేసుకొని ప్రియులారా, ఆయన ఎలాగైతే తాను శ్రమ పడినటువంటి సమయంలో ప్రియులారా ఎంత ముందుకు సాగి ఆ యొక్క శ్రమలను జయించాడో మనకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ప్రియులారా, శ్రమలు వచ్చినాయని చెప్పి మనము భయపడకూడదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ శ్రమలు జయించి ఆయన అన్ని నామల కంటే పైనామం ఆయనకి ఇవ్వబడినది. ప్రియులారా, మరి అందరిలో ఘనుడయ్యాడు, గొప్ప. ప్రియులారా, మనము ఖచ్చితంగా ధైర్యం తెచ్చుకుంటేనే మనము శ్రమలను జయించగలమనేటువంటి విషయాన్ని నేను దేవుని సేవకుడుగా ఈ మాటలు తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక.